ఏది శాశ్వతం? నీతో ఉన్న డబ్బా, నీతో ఉన్న అధికారమా, లేదా నీ మొహానికి ఉన్న అందమా? అసలు నువ్వే ఈ భూమి మీద శాశ్వతం కానప్పుడు ఇవన్నీ నీకు ఎలా శాశ్వతం అవుతాయి? తల్లి గర్భంలో నుంచి ఒంటరిగానే వచ్చావు, చివరికి మట్టిలో కూడా ఒంటరిగానే కలిసిపోతావు. ఎందుకు ఈ నర్మంతరపు సిరి చూసుకొని నడమంతరపు పోకళ్ళు, అధికారం, అహంకారంతో విర్రవీగిపోతుంటావు? ఎన్ని పోకడలున్నా, ఎంత అహంకారం, ఎంత ఆస్తులు సంపదలు ఉన్నా చివరికి మనం అందరం ఒకే చోటికి వెళ్ళాల్సిందే, అదే బొందలగడ్డిలోకి. అది గుర్తుంచుకొని బ్రతకాలి.